నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు నిందింపని మెచ్చని, ఖ్యాతించెందిన సంపదలు నిలువని గాఢంబుగా సాగని, ఘాతం బప్పుడే పొందని నియతి అయి కాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరు గదా నిత్యంబు ధీరోత్తములన్నాడు.
సాహిత్యంలో తిరుగులేని పేరు సంపాదించిన జొన్నవిత్తుల రాజకీయ రంగంలో కూడా చెడును కడిగేయడానికి అడుగు ముందుకు వేశానంటున్నారు. ముఖ్యంగా vijayawada సెంట్రల్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా వీణ గుర్తుపై పోటీ చేస్తున్న ఆయన అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు, ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఎజెండా ఏంటి, ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు సార్ ఈ ఎలక్షన్లో దిగాలని నిర్ణయం ఎందుకు వచ్చింది అసలు మీకు?
బాధతో నా పాటలు నా మాటలు వింటే మీకు తెలియటం లేదా? చాలా దుర్మార్గం చేశారండి. పుట్టిన పసిపిల్లవాడు ధూళి రేణువులతో ఉన్నటువంటి కాలుష్యమైన గాలిని పీలుస్తున్నాడు. ఏ పాపం చేశాడండి వాడు? వాడు పుట్టగానే కాలుష్యమైనటువంటి గాలి వాడు పీల్చటానికి, వాడు తాగటానికి కాలుష్యంతో కూడుకున్న నీరా. వాడికి ఒక అరటి పండు మీరు విష రసాయనాలతో పండించంది పెట్టగలరా పిల్లవాడికి? ఒక మామిడి పండు పెట్టగలరా? కథలు మాత్రం చెబుతాం, సూర్యబింబాన్ని చూసి మామిడి పండు అనుకుని ఆంజనేయ స్వామి ఎగిరాడు అని. మరి ఆ ఆంజనేయ స్వామికే మామిడి పండు ఇష్టం ఉంటే మన పిల్లాడికి ఉండదా? మరి మన పిల్లాడికి కార్బైడు రహితమైనటువంటి సహజంగా స్వతసిద్ధంగా పండే మామిడి పండు పెట్టగలడా ఎవడన్నా? ఎందుకని మామిడి పండు ఏమన్నా దానంతట అట్ట తయారైందా? మీ దుర్మార్గం వల్ల. మీరు విష రసాయనాల్ని ఎరువులుగా చేసి రైతులకు ఇస్తూ సరైనటువంటి నిషేధం లేకుండా, నాణ్య ప్రమాణాల విషయంలో ఒక నియమం లేకుండా మీరు ఇష్టానుసారంగా వదలటంతో ప్రజలు ఆ విష రసాయనాలు తినాల్సి వస్తున్నది. ఆహారం కల్తీయా, నీరు కల్తీయా, గాలి కల్తీయా, ఇంకేం పరిపాలన అండి? దేనికి సంక్షేమం ఇస్తారండి? మంచి గాలికి సంక్షేమం ఇస్తారా? మంచి నీరుకి సంక్షేమం ఇస్తారా? స్వచ్ఛమైన నీరు అందించగలరా? స్వచ్ఛమైన పాలనను వదిలేసాం, దాన్ని పట్టించుకోము మేము. స్వచ్ఛమైన గాలిని ఇస్తారా పుట్టిన శిశువుకి? స్వచ్ఛమైనటువంటి ఒక అరటి పండుని ఇస్తారా మీరు పిల్లవాడికి? పేదవాడి పిల్లవాడికి, మీ సంక్షేమాలు అందుకునే పిల్లలకి ఒక అరటి పండు విష రసాయనాలు లేని ఇవ్వగలరా? ఎందుకండి ఈ పాలన? ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా ఇదే నా ప్రశ్న. ఆ బాధతోనే ఇక్కడికి దిగా. 2-3 కులాల కూటమితో వాళ్ళు కలిసి 5 ఏళ్ళు వీళ్ళు 5 ఏళ్ళు వాళ్ళు పరిపాలించేటువంటిది ఒక 2-3 కులాల భాగస్వామ్య నియంతృత్వ పాలన కానీ ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యం అంటే ప్రజలు అందరూ కలిసి పాల్గొనాలి. దాంట్లో అందరూ కలిసి కొంతమందిని ఎన్నుకుంటే ఆ కొన్ని కులాలు పరిపాలించడం ప్రజాస్వామ్యం కాదు. అందుకే 100 కులాలకి అసెంబ్లీలో ప్రాధాన్యం ఇవ్వాలనేది నా ఆశయం. నా పార్టీ మేనిఫెస్టోలో అది ప్రధాన ఆశయం. 125 అడుగుల ఎత్తున అంబేద్కర్ విగ్రహం పెట్టడం కాదు, 125 కులాల వాళ్ళకి అసెంబ్లీలో మీరు అవకాశం కల్పించండి. అప్పుడే అంబేద్కర్ ఆత్మ ఆనందిస్తుంది. అది నా నినాదం.
ఒక్కరేం చేయగలరు సార్?
ఒక్కరితో ఒక్కరే, హనుమంతుడు ఒక్కడే వెళ్ళి సుందరకాండలో మొత్తం చేయవలసిందంతా చేసి వచ్చాడు. ఎవడో ఒకడు ప్రారంభించాలి కదా, అందుకని నేను ప్రారంభించాను. ఏం చేయగలిగితే అది చేస్తా. అది చీమలాగా అయితే చీమలా చేస్తా, ఏనుగులా అయితే ఏనుగులా చేస్తా.
మీరు ఒక సెలబ్రిటీ, సంఘంలో గౌరవం ఉన్న వ్యక్తి, విద్వాంసుడు. మీరు అడిగితే ఎవరైనా ఏ పార్టీని టికెట్ ఇస్తుంది కదా సార్?
ఏ పార్టీ, నేను పార్టీలో టికెట్ తీసుకుని రాజకీయాల్లో పోటీ చేయటానికి కానీ కాదు, రాజకీయాన్ని మార్చాలని చెప్పి వచ్చా. నా మాటలతో దృఢంగా ఉన్నటువంటి దుర్మార్గ వైఖరి ఉన్నటువంటి నాయకులు మారి ధర్మంతో దృఢంగా ఉండాలి. చాంచల్యంతో ఎప్పుడేం మాట్లాడతారో తెలియని నాయకులు దృఢంగా మారి ధర్మం కలిగి ఉండాలి. అలా నాయకులకి దృఢత్వము, ధర్మంగా పరిపాలించడం అనే లక్షణాల్ని కలిగిస్తూ ప్రజలకి అటు నాయకులకి ఇద్దరికీ కూడా సరైనటువంటి దిశానిర్దేశం చేసేందుకు ఒక కవిగా నేను ఇక్కడికి వచ్చా.
vijayawada సెంట్రల్ని ఎంచుకోవడానికి ఏంటి రీజన్?
నేను vijayawadaలో పుట్టి పెరిగా. vijayawadaలో ఇప్పుడు కూడా నాకు అక్కడ ఒక చిన్న ఇల్లు, ఒకటి ఇల్లు ఉంది ఒకటి నాకు అక్కడ. నేను అక్కడెక్కడే పుట్టి పెరిగాం. చిన్న అంటే కొద్ది భాగాన్ని అమ్మేశాను, అందుకని చెబుతున్నా. అలా vijayawada వాడిని, స్థానికంగా నేను సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించిన వాడిని.
డబ్బుతో ముడిపడిన అంశం కదా సార్ రాజకీయాలు అంటే, మరి అంత డబ్బు ఉందా మీ దగ్గర?
ఆ డబ్బుతో ముడిపడి ఉందనేటువంటి ఈ భావం మీలాంటి జర్నలిస్టుల దగ్గర నుంచి అందరికీ ఉంది, పెద్ద పెద్ద మేధావులు అందరికీ ఉన్నదండి. వాళ్ళందరూ నన్ను అదే అడుగుతున్నారు. తప్పని చెప్పి నిరూపిస్తానికి వస్తున్నాను. ఎందుకనంటే ఎంత దుర్మార్గం అండి. ఎన్నికల కమిషన్ 40 లక్షల్లో మొత్తం మీ ఎన్నికల ఖర్చు అంతా చేయమంటుంది. వీళ్ళు ఎన్నిక నామినేషన్ వేయడానికే 2-3 కోట్లు ఖర్చు చేస్తున్నారు. దుర్మార్గం కదా ఇదండి. ఇటువంటి వాళ్ళని మీరు గెలిపించేది? ఇది చెప్పడానికే ప్రజల దగ్గరికి వచ్చా. ప్రజల్ని ఇదే అడుగుతున్నా, నీతి పనులను గెలిపించండి, ధర్మానికి ఓటు వేయండి, దయ్యాలని తరిమి కొట్టండి. ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బులు? 40 కోట్లు, 50 కోట్లు, 60 కోట్లు ఒక ఎమ్మెల్యే అట్టా ఖర్చు పెడతాడండి? 5 ఏళ్ల కిందట ఎవడు నువ్వు? నీ దగ్గర ఎంత ఆస్తుంది? నీ దగ్గర ఎంత ఆస్తుంది? ఇవాళ నువ్వు ఇంతంత ఖర్చు పెట్టి ఎలా వస్తున్నావు అంటే ఎలా వస్తున్నావు నువ్వు? దుర్మార్గం కదా ఇది. కానీ అట్ట దుర్మార్గం చేసి డబ్బులు సంపాదించి అంత ఖర్చు పెడితే కానీ రాజకీయాల్లోకి రాలేని పరిస్థితిని తెచ్చింది ఎవరు? ఈ రాజకీయ పార్టీలు. ఈ అధికారంలో ఉన్న పార్టీ ఇప్పుడు అధికారం కోసం తాపత్రయపడుతున్నటువంటి పార్టీ. మీరు ఎంత దుర్మార్గం చేస్తున్నారు మీరు అసలు. ఇతర కులాల వాళ్ళని రానివ్వకుండా, ఇతర కులాల వాళ్ళకి అవకాశం కల్పించకుండా. ఒకప్పుడు ఏదో బ్రాహ్మలు మమ్మల్ని రానివ్వలేదు అని ఇంకా కొన్ని కులాల వాళ్ళని ఇంకా మీరు వాళ్ళకి ఇంకా అవే మాటలు నూరిపోసి వాళ్ళతో కూడా అనిపిస్తున్నారు. మీరేం చేస్తున్నారు ఇవాళ? ఇంత విద్య, ఇంత వివేకం, ఇంత నాగరికత పెరిగిన రోజుల్లో మీరు ఏ కులాన్ని రాణిస్తున్నారు? మీరు అసెంబ్లీలోకి ఎన్ని కులాలు ఉన్నాయి? వందల కులాలు ఉన్నాయి. ఒక మంత్రులు 28 మంది మంత్రులు ఉంటే 28 మంది కులాల వాళ్ళు ఉండాలి. ఇది చెప్పడానికే వచ్చా నేను. 7 8 మందో మీ కులం వాళ్ళు కార్పొరేషన్ చైర్మన్, ఆ కులం వాళ్ళు ఐపీఎస్లు పెద్ద పెద్ద పదవుల్లో, ఆ కులం వాళ్ళు ఐఏఎస్లు పెద్ద పెద్ద పదవుల్లో. ఏంటి ఇదేనా మీ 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 చుట్టాలు చేసుకునే వ్యాపారం ఇదేమన్నా రాజకీయమా ఇది? లేకపోతే ఈ వీళ్ళు కనుక వస్తే అధికారంలోకి వీళ్ళంతే, వీళ్ళ కులం వాళ్ళు, భార్య, భర్త, తమ్ముడు, తోడలుడు, మేనల్లుడు, వామరిది, ఇక మొత్తం ఎక్కడెక్కడ ఏ వరుసలు ఉంటే మనవడు, అత్త అందరూ కూడా మీకు రాజకీయాల్లో ఉండాలి. సేవలు చేసేటది ఒక్కడే చేయాలి, మిగతా వాళ్ళు వాళ్ళకి సహకరించాలి. త్యాగం అంటే ఏంటి? మీ ప్రాణత్యాగం చేయక్కర్లా, మీరు మీ ఆస్తులేం త్యాగం చేయక్కర్లా. ఆస్తులు సంపాదించకుండా ఉండటమే త్యాగం, దుర్మార్గం చేయకుండా ఉండటమే మీరు త్యాగమూర్తుల కింద లెక్క. ఒక్కడు ఒక్కడు పోటీ చేయండి ఒక కుటుంబానికి. నేను దుర్మార్గం కాదండి, ఇంకోటికి వచ్చే అవకాశం పోగొట్టడం. ఎన్ని కులాల వాళ్ళు ఉన్నారు అవకాశం లేక, ఎంతమంది విద్యావేత్తలు ఉన్నారు, ఎంతమంది మేధావులు ఉన్నారు సమాజంలో. వాళ్ళని తీర్చిదిద్దకుండా మీరు ఇక్కడ చదువులు చెప్పి చేసి విదేశాల్లో ఉద్యోగాలకి పంపిస్తాం మీ పిల్లల్ని అంటారేంటి? మీ పిల్లల్ని ఎందుకు పంపించుకోకూడదు? మీ పిల్లలేమో విదేశాల్లోనేమో చదువుకుని ఏ జెకోస్లావియాలోనో సోమాలియాలోనో ఉగాండాలోనో స్థిరపడచ్చు కదా, పీడొదిలిపోతుంది ఆంధ్ర రాష్ట్రానికి. ఇక్కడికి వచ్చి రాజకీయాల్లోకి ఎందుకు రావటం మీ పిల్లలు? మీ పిల్లలేమో ఇక్కడికి ఆంధ్ర రాష్ట్రంలోకి వస్తారా అక్కడ చదువుకుని? మా పిల్లలు ఇక్కడ చదువుకుంటే వెళ్ళిపోయి విదేశాల్లో మా తల్లిదండ్రులను వదిలేసి, ఈ సంస్కృతిని, ఈ భాషని వీటన్నిటిని వదిలేసి అక్కడ పిల్లల్ని కానీ అక్కడే స్థిరపడిపోవాలి వాళ్ళు. వాళ్ళు చాలా గొప్పగా ఉన్నతంగా జీవించినట్టు మీరు చేసినట్ట. ఇక్కడ సంస్కృతికి భాషకి మీరేం చేయరు, దీన్ని నాశనం చేస్తారు. ఇక్కడ ప్రకృతిని నాశనం చేస్తారు, నదుల్ని నాశనం చేస్తారు, ఆహారాన్ని పంటను నాశనం చేస్తారు, గాలిని నాశనం చేస్తారు, భూమిని ఎక్కడికక్కడ తవ్వి మొత్తం లోయలు చేసి పారేస్తారు. ఎందుకు ఏం సాధిస్తున్నట్టు మీరు? ఏమి మీకు గొప్ప పేరు వస్తుంది? ఇది చెప్పటానికి, ఇలా చేయకూడదు అని వాళ్ళకి చెప్పటానికి, ఇలా చేసే వాళ్ళకి ఓటేయకూడదని వీళ్ళకి చెప్పటానికి నీతిపరులను ఎన్నుకోండి. నేను నిజాయితీ పరుని అనుకుంటే నాకు ఓటేయండి. నిలబడినటువంటి అభ్యర్థుల అందరి గుణగణాలు చూసి వాళ్ళు ఇంతకుముందు ఎన్నికైన వాళ్ళు అయితే ఏం చేశారు అసెంబ్లీలో, పెద్ద పదవుల్లో ఉంటే ఆ పెద్ద పదవుల్లోకి వెళ్ళి ఏం చేశారు, అవన్నీ గమనించి కులానికి మతానికి అతీతంగా మంచివాడిని, నీతిపరుణ్ణి, నిజాయితీపరుణ్ణి ఎన్నుకోండి.
ఒక మాట అన్నారు, బ్రాహ్మణులకి ప్రాతినిధ్యం లేకుండా పోయిందని చెప్పి.
బ్రాహ్మలకి పోయింది మరి అంతే కదా. మరి కులం వారీగా చూసినప్పుడు మరి బ్రాహ్మలకి లేదు కదా. మా మల్లాది విష్ణు గారు ఆయన 2 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచాడు ఆయన, మరి ఆయనకి ఇవ్వలేదు కదా ఈసారి. కనుక 175 నియోజకవర్గాల్లో 42 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఒక్క బ్రాహ్మణుడికి కూడా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్లో.
చిన్న డౌట్ సార్, మీరు ఎలాంటి అన్యాయం జరుగుతున్నప్పుడు గడిచిన 5 ఏళ్ళు ఏం చేశారు అనేది, ఇప్పుడే ఎందుకు మీరు దిగారు ఇంత ఆవేశం?
నేను 8 నెలల కిందట పార్టీ పెట్టాను. 8 నెలల కిందట పార్టీ పెట్టా. దీనికోసం అని చెప్పా, అందరికీ తెలుసు. ఆ పార్టీ రిజిస్ట్రేషన్ రాలా. నేను నాతో పాటు చాలామంది రాష్ట్రపతి అవార్డు గ్రహీతలు, వేద పండితులు, శాస్త్ర పండితులు, స్మార్త పండితులు, శతావధానులు, వీళ్ళందరూ కూడా లాయర్లు, వీళ్ళందరూ కూడా పోటీ చేసేటువంటి ఒక స్థాయికి వచ్చాం. మాకు ఇది రాలా, పార్టీ గుర్తు రాలా. అయినా సరే కొద్దిమంది స్వతంత్ర అభ్యర్థులుగా చేస్తున్నాం. శతావధాని పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు మంగళగిరి నుంచి చేస్తున్నారండి. ఆయన గుర్తు పనసపండు, నా గుర్తు వీణ.
పార్టీ పేరు అని చెప్పగలరా సార్?
ఇది స్వతంత్ర అభ్యర్థులుగా అండి.
ఇప్పుడు కాదు, పెట్టబోయే పార్టీ.
అంటే నేను జై తెలుగు అని పెట్టాను. వాళ్ళు తెలుగు సంస్కృతి పార్టీ అనేది వాళ్ళు ఖాయం చేసి నిర్ణయించారు. అంటే నేషనల్ అంటే ఎన్నికల కమిషన్. నాకు కూడా అది సంతోషంగా ఉంది, ఎందుకంటే అందరూ జై జై అని పెడుతున్నారు వాళ్ళ పార్టీలకి. నేను కూడా మళ్ళీ జై తెలుగు. దానికన్నా ఎందుకు పెట్టాడు jonnavithula పార్టీ అంటే తెలుగు కోసం, సంస్కృతి కోసం. కనుక అదే తెలుగు సంస్కృతి పార్టీ. ఇంకా నాకు అది తేలిక కదా.
ఒక చిన్న డౌట్ సార్, గౌరవంగా బతుకుతున్న వ్యక్తి మీరు, రాజకీయాలు అంటే తిట్లు దుర్భాషలు మీకు తెలియదు కాదు, అవన్నీ తీసుకోగలరా? మీ కుటుంబ సభ్యులు ఏం పేరు?
అది అందరూ కూడా ఈ గౌరవం పోతుంది అని భయపడి 65 ఏళ్ళు వచ్చి నాకు వచ్చిన గౌరవం ఏదో వచ్చింది, చేసింది ఏదో చేశాను సాహిత్యానికి, తెలుగు భాషకి. నా కళ్ళ ముందే ఈ భాష క్షీణిస్తుంటే నేను వచ్చి మాట్లాడితే నన్ను ఎవడో తిడతాడు, అసహ్యంగా తిట్టిస్తారు, నీచంగా తిట్టిస్తారు, అందుకని లేకపోతే నా మీద దాడులు చేయిస్తారు అని నేను భయపడి కూర్చుంటే ఈ భాష నాశనం అవుతుంటే ఎందుకండి బతికి? నీకు గౌరవం ఇచ్చినటువంటి ఇంత వైభవంతో నువ్వు బతకటానికి, నువ్వు మాట్లాడటానికి కారణమైనటువంటి ఈ భాషని వాళ్ళు నాశనం చేస్తుంటే ఇది తప్పు అని చెప్పడానికి భయపడాలా? దీనికోసం వాళ్ళు ఎవరితో దుర్మార్గులతో పిచ్చాళ్లతో తిట్టిస్తే దానికి నేను వెనక్కి తగ్గాలా? త్యాగం అంటే ఏమిటి? ప్రాణత్యాగం చేయక్కర్లా. ఇవాళ నేను అందరికీ మేధావులకి, శతావధానులకి, భాషావేత్తలకి అందరికీ చెప్పేది అదే. కళాకారులు, డప్పు కళాకారులు, పౌరాణిక నాటక రంగస్థలంలో ఉన్న కళాకారులు అందరితోనూ 175 నియోజకవర్గాల్లో నిలబెట్టాలని నా ఆలోచన. అప్పుడు ఏమవుతుందంటే కబ్జాదారులు, దుర్మార్గులు, బూతుల రాయుళ్ళు వీళ్ళందరూ ఒక పక్కన ఉంటారు. కళాకారులు, మేధావులు, విద్యావంతులు, అవధానులు, పండితులు అందరూ ఒకవైపు ఉంటారు. ఎన్ని ఓట్లు పడ్డాయని కాదు, ఎంత ఠీవిగా ఎంత దర్జాగా ఉన్నారు వీళ్ళనేది, వాళ్ళు కేవలం డబ్బుతోనూ దౌర్జన్యంతో ఉన్నారనేది ప్రజలకు తెలుస్తుంది. నీతికి ఓటేసేందుకు ఇవాళ ఒక పార్టీ లేదండి. నీతి నియమాలతో పద్ధతిగా ఉన్న వాళ్ళు, జాతికి గౌరవం పెంచే వాళ్ళతో ఒక పార్టీని ఏర్పరిస్తే వాళ్ళందరికీ నేను చెప్పింది కూడా ఒకటి, పేరు పోతుందని భయపడద్దు. ఈ పేరు శాశ్వతం కాదు, మనిషే శాశ్వతం కాదు, శరీరం శాశ్వతం. మీకు చెప్పక్కర్లేదు నేనేది, మీరు మేధావులు, వేదాంత జ్ఞానం ఉన్నవాళ్ళు కనుక పేరు మీరేం డబ్బులు త్యాగం చేయక్కర్లా, మీరేమి ఆస్తులు త్యాగం చేయక్కర్లా, ప్రాణత్యాగం చేయక్కర్లా. ఈ ఉన్న పేరు కూడా నీకేం విశ్వనాథ సత్యనారాయణ అంత పేరుందా నీకు? అన్నమాచార్యుడు అంత పేరుందా నీకే? అల్లసాని పెద్దనంత పేరుందా? నీకున్న పేరు కొద్దిగా, అది కూడా తెలిసిన వాళ్ళు ఎంతమందికి తెలుసు అసలు ఇవాళ ఈ తెలుగు భాషలో నువ్వు పద్యం రాస్తే? కనుక వీళ్ల దగ్గర నీకు వచ్చిన పేరు పోతుందనుకోవటం కన్నా అవివేకం లేదు. ఇదే త్యాగం అంటే. ఎవరన్నా తిట్టినా తిట్టని నువ్వు వచ్చి నిలబడు, నువ్వు వచ్చి నిలబడి నీతి కోసం నిలబడ్డాడు అనిపించుకో, ఆ సంతృప్తితో పో. నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు నిందింపని మెచ్చని, ఖ్యాతించెందిన సంపదలు నిలువని గాఢంబుగా సాగని, ఘాతం బప్పుడే పొందని నియతి అయి కాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరు కదా నిత్యంబు ధీరోత్తములు అన్నాడు. ఆ నీతితో నిలబడు అని నేను అందరికీ చెబుతున్నాను. అలాగే నా మాటలు అర్థం చేసుకుని ఎంతోమంది కవులు, కళాకారులు, పండితులు అందరూ కూడా నాకు మద్దతుగా నిలిచారు. వాళ్ళందరూ కూడా నిలబడేవాళ్ళు. అయితే మాకు నాకు ఆ ఎన్నికల కమిషన్ నుండి నాకు రిజిస్ట్రేషన్ రాలేదు, పార్టీ రిజిస్టర్ అవ్వలేదు. అవ్వకుండా ఏంటంటే స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడటానికి కొంతమందికి భయం కూడా ఉంటుంది. ఎందుకనంటే దౌర్జన్యకారులు, కబ్జాదారులు, దుర్మార్గులే ఎక్కువ మంది ఉన్నారు, మీకు తెలియంది కాదు. కొన్ని కొన్ని చోట్ల స్వతంత్రంగా అభ్యర్థిగా నిలబడితే చాలు వాడిని తప్పకుండా వాళ్ళు అటాక్ చేస్తున్నారు, చేయిస్తున్నారు. అంత నికృష్టంగా నీచంగా ఉన్నాయి రాజకీయాలు. కనుక ఒక బలమైనటువంటి శక్తిగా, ఒక పార్టీగా అవతరించి ప్రజలలో ఒక మద్దతును తీసుకుని వీళ్ళకింత శక్తి ఉన్నది అనేది నిరూపించుకున్న తర్వాత కూడా వీళ్ళని కలుపుకోవచ్చు. అందుకు ఇప్పుడు వచ్చిన ఎన్నికల్ని నేను ఒక అవకాశంగా నన్ను తీసుకుని ఇప్పుడు నేను ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
బెదిరింపులు ఏమైనా వచ్చాయా సార్?
ఏమండి, నాకు ఏ ఒత్తిళ్లు లేవు.
ఒత్తిళ్ళు ఏమైనా వచ్చాయా? అంటే నామినేషన్ తీసుకోవాలని, విత్డ్రా చేసుకోవాలని?
ఎవ్వరూ నా దగ్గరికి రారు, చెప్పరు. మీరు చూశారు కదా నా వైఖరి. ఎవ్వడు చెప్పినా నేను వినను.